ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల ఇరవై ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. రోమా ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇంగ్లాండ్ దేశంలో ఈ మధ్య ఒక పెళ్లిలో చాలా విచిత్రమైన సంఘటన జరిగింది. పెళ్ళికొడుకు ధనవంతుడు, ఉన్నత కుటుంబీకుడు. పదేళ్ల ప్రాయంలో ఒక ప్రమాదంలో కళ్ళు రెండూ పోగొట్టుకున్నాడు. గుడ్డివాడైనప్పటికీ చదువులో అందరి మన్ననలు పొందాడు. పెళ్లి కూతురిది వర్ణించలేనంత అందం. కానీ ఏం లాభం, ఆమె ముఖారవిందాన్ని చూడడానికి నోచుకోలేదు. కానీ పెళ్లికి కొన్ని రోజుల ముందే నిపుణులైన కంటి డాక్టర్లు అతనికి చికిత్స చేశారు. పెళ్లి రోజున దాని ఫలితం తెలియనున్నది. ఆ రోజు రానే వచ్చింది. అతిథులు, బహుమతులతో చర్చి నిండింది. మంత్రులు, ఉన్నత సైన్యాధికారులు, బిషప్పులు, ఎందరో కీర్తి ప్రతిష్టలున్న వాళ్ళు వచ్చారు. పెళ్లికొడుకు పెళ్లి బట్టలు వేసుకొని కళ్ళకి ఇంకా కట్టుతోనే తన తండ్రితో కలిసి కారులో చర్చికి చేరుకున్నాడు. చర్చి దగ్గర కంటి వైద్యుడు అతన్ని కలిశాడు. పెండ్లి కుమార్తె తండ్రి ఆమెను సుతారంగా నడిపిస్తూ తీసుకొచ్చాడు. రకరకాల భావాలు ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అందరూ అంతలా ప్రశంసిస్తున్న తన అందాన్ని తన ప్రియుడు వేళ్లతో తడిమి చూడడమేనా, లేక కళ్ళారా చూసి మురిసిపోయే ప్రాప్తం ఉందా? ఆమె ప్రవేశిస్తుండగా మధురమైన సంగీతం చర్చిలో నిండింది. పుల్పీట్ని సమీపిస్తుంటే ఆమె కళ్ళు ఒక వింత దృశ్యంపై పడినాయి. వరుని ప్రక్కన అతని తండ్రి ఉన్నాడు. వరుని ఎదుట ఆ కంటి వైద్యుడు కంటికి ఉన్న కట్లు విప్పుతూ ఉన్నాడు. చివరి కట్టు కూడా తొలగించబడింది. రెప్పలు రెపరెపలాడించి తడబడుతూ ఒక అడుగు ముందుకు వేశాడు. నిద్ర మేల్కొన్న వాళ్ళు పరిసరాలను నిదానించి చూసినట్టు కళ్ళు చికిలించి ముందుకు చూశాడు. పైనుండి గులాబీ రంగు అద్దంలో గుండా సూర్యకాంతి అతని ముఖంపై పడుతున్నది. అయితే అతను దాని వంక చూడలేదు. మరేం కనిపించింది అతనికి? ఒక్క క్షణం పాటు తన తత్తరపాటును అణుచుకొని వదనంలో ఇదివరకెన్నడూ లేని హుందాతనం, ఆనందం ఉట్టిపడుతుండగా తన వధువును ఎదుర్కోవడానికి ముందుకు అడిగేశాడు. వాళ్ళిద్దరూ చూపులు పెనవేసుకున్నాయి. కలిసిన ఆ ఇద్దరి కళ్ళు మరెన్నటికీ విడిపోవన్నట్టుగా అనిపించింది. ఎన్నాళ్ళకి ఆమె పెదిమలు విచ్చుకున్నాయి. ఎన్నాళ్ళకి అతను బదులు పలికాడు.
ఆ దృశ్యం అక్కడ చేరి ఉన్న వాళ్ళ హృదయాల మీద హత్తుకుపోయింది. సంతోష సంభ్రమాలకు అంతులేదు. బాధలు విచారాలు నిండిన ఈ లోకంలో తన యాత్రను ముగించుకొని క్రైస్తవుడు పరలోకంలో చేరి తన ప్రభువుని ముఖాముఖిగా చూసినప్పుడు జరిగే సన్నివేశానికి ఈ దృశ్యం ఒక మచ్చుతునక. నా ప్రియతమా యేసు ప్రభు, నీతి నిలయ, నీపైని ఆశతో నీ రాకకై దాపు చేరే వేళకై నిరీక్షించేను. నా కన్నులు కాయలు కాసేను. ఆ రోజు రావాలి, ఎదురు తెన్నిలేక పోవాలి. కడకు చేరేవు నన్ను నీ స్వరం వింటాను, కన్నులారా కనుగొంటాను, నీతో ఉంటాను. ఎంత రమ్యమీ ఊహల మేడలు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మా కొరకు నువ్వు ఏర్పాటు చేస్తున్న పరలోకాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, ఇప్పటి కాలపు శ్రమలు ముగించుకున్న తర్వాత ప్రభువా, ఆ శ్రేష్టమైన దేశాన్ని, ఆ రమ్యమైన దేశాన్ని, ఆ యొక్క ఉన్నతమైన దేశాన్ని మేము చూస్తామని, నిన్ను కూడా ప్రభువా ప్రత్యక్షంగా ముఖాముఖిగా మేము ఎదుర్కొంటామని అయా ఇచ్చిన శుభప్రద నిరీక్షణ బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. ఈ లోకంలో మాకు వచ్చే ప్రతి ఒక్క శ్రమని మేము తృణప్రాయంగా ఎంచుకొని ప్రభువా, ఆ నిత్యరాజ్యం కోసం, నిన్ను ఆ మహిమలో చూడటం కోసం మమ్మల్ని సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున ఎడారిలో సెలయేర్లు వాక్యం విన్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి యొక్క గమ్యము గురి పరలోకమని ప్రతి దినము జ్ఞాపకం చేసుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దినమున బలహీనుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మానసిక రుగ్మతలతో ఎంతోమంది బాధపడుతున్నారు ప్రభువా. కనికరం చూపించి వారి యొక్క మానసిక రుగ్మతల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అంతేకాకుండా కుటుంబాలలో కలహాలతో అసమాధానంతో ఉన్న వారిని గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి కుటుంబాల్లో యేసు క్రీస్తు నామంలో శాంతి సమాధానం కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా, భార్యాభర్తల మధ్య శాంతి సమాధానం దయచేయ్యా. అలాగున్న తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య శాంతి సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అన్నదమ్ముల మధ్య శాంతి సమాధానం దయచేయండి అయ్యా. అక్క చెల్లెల మధ్య శాంతి సమాధానం దయచేయమని వేడుకొంచు. అలాగున ప్రభువా, నీవిచ్చే శాంతిని, నీవిచ్చే సమాధానాన్ని ప్రతి ఒక్కళ్ళు పొందుకుంటూ ప్రభువా, కుటుంబాల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకొంచున్నాం ప్రభువా. సైతాను కుటుంబాల మీద చేస్తున్న ప్రతి ఒక్క దాడిని యేసు క్రీస్తు నామంలో బంధిస్తూ ప్రభువా, సైతాను బారి నుంచి నీ బిడ్డల్ని కాపాడమని వేడుకొంచు. నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.